ప్రపంచంలోని ఏ దేశంపైనా ఇప్పటి వరకు రాజ్యకాంక్షతో దండెత్తని దేశం, తన పనేదో తాను చేసుకుపోయే దేశం, ప్రపంచంలో శాంతి సామరస్యాలు విరజిల్లాలని తాపత్రయపడే దేశం. సైన్యం ఉండేది తమను తాము రక్షించుకోవడానికే కానీ ఇతర దేశాల స్వాతంత్రాన్ని, హక్కులను కాలరాయడానికి కాదు అని బలంగా నమ్మే ఏకైక దేశం మన భారతదేశం. భూప్రపంచం మొత్తం తన అధీనంలోనే ఉండాలని, ప్రపంచంలోని అన్ని దేశాలను తన కనుసైగలతో శాసించాలని తహతహలాడుతూ రాజ్యకాంక్షతో బలమైన సైన్యాన్ని, ఆయుధ సంపత్తిని తయారు చేసుకుంటూ వడివడిగా అడుగులు వేస్తోంది China దేశం. China కలలు కంటున్న ఆధిపత్యానికి, అభివృద్ధికి గండి కొట్టగలిగే ఏకైక దేశం భారతదేశమే అని China బలంగా నమ్ముతోంది. అందులో భాగంగానే భారతదేశంపై కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది. అటు పాకిస్తాన్ని మన వైపు ఎగదోస్తోంది, ఇటు టిబెట్ ని తన అధీనంలోకి తెచ్చుకొని భూటాన్ని వశపరుచుకోవాలని పన్నాగం పన్నుతోంది. శ్రీలంక దేశంతో దొంగ మైత్రిని కొనసాగిస్తూ సముద్రం మధ్యలో కృత్రిమ దీవులను తయారు చేస్తూ భారతదేశాన్ని అష్టదిగ్బంధనం చేయాలనే ఆలోచనతో వ్యూహాలు రచిస్తోంది. మరి భారతదేశం ఏం చేయాలి? చైనాకు ఉన్నంత సైన్యం మన దగ్గర లేదు, అంత ఆయుధ సంపత్తి లేదు. మనం చైనాతో యుద్ధం చేసి గెలవనవసరం లేదు. చైనాకు ఒక హెచ్చరిక పంపాలి. అది ఎలాగంటే, మనల్ని టచ్ చేస్తే China ప్రపంచ మ్యాప్లో ఉండదు అనే బలమైన సందేశాన్ని పంపగలగాలి. ఈ విషయంలో భారతదేశం చాలా వరకు విజయం సాధించిందనే చెప్పాలి. China దేశం చేస్తున్న ఆకృత్యాల వల్ల ప్రపంచంలోని చాలా దేశాలు చైనాని పంటి కింద రాయిలా భావిస్తున్నాయి. ఈ దేశాలన్నింటినీ ఒక దగ్గరికి చేర్చి ఒక్క తాటిపైకి తెస్తోంది భారతదేశం. ఇండోనేషియా, వియత్నాం, తైవాన్ ఇలా ఎన్నో చిన్న దేశాలను సంఘటితం చేసి అందరినీ ఒక టీంగా తయారు చేసి వాటికి ఆయుధ సంపత్తిని సరఫరా చేస్తూ నాయకత్వం వహిస్తోంది భారతదేశం. China వెన్నులో వణుకు పుట్టాలంటే China మిత్రులు మనకు శత్రువులు కాకుండా చూసుకోవాలి. China శత్రువులను మనం మిత్రులుగా మలుచుకోవాలి. ఇదే అసలైన దౌత్య లక్షణం. ఈ విషయంలో ప్రధానమంత్రి మోడీని మనం ఖచ్చితంగా అభినందించి తీరాలి. అది ఎందుకో ఇప్పుడు తెలుసుకుందాం. అమెరికాకు రష్యా, China శత్రువులు. అమెరికాతో శత్రుత్వమే వీరిద్దరి మైత్రి బలపడడానికి కారణం. రష్యా దగ్గర ఆయుధాలు కొనుగోలు చేయడంతో పాటు భారత్ రష్యాల మధ్య కొన్ని సంవత్సరాల నుండి ఉన్న స్నేహం కారణంగా చైనాతో ఒకవేళ యుద్ధం జరిగినా రష్యా తటస్థంగా ఉంటుందే కానీ ఎవరికీ మద్దతివ్వదు. ఇక ప్రపంచంలోనే అత్యంత బలమైన సైనిక దేశం అమెరికా. ఈ దేశాన్ని తమ వైపు తిప్పుకోగలగాలి. ఆ పనిలో ఇప్పటి వరకు దాదాపు సఫలమయ్యారనే చెప్పాలి. China అంటే పడని అమెరికాకు చైనాను ఢీకొట్టే అస్త్రంగా భారతదేశం కనబడింది. చైనాను ఢీకొట్టాలంటే అమెరికా సాయం కావాలని భారతదేశం కూడా భావించింది. దీంతో భారత్ అమెరికా బంధం బలపడింది. దీనికి తోడు చైనాతో ముప్పుందని భావించిన జపాన్ దేశం India, అమెరికా, దేశాలతో జతకట్టాలని భావించింది. ఈ మూడు దేశాలు కలిస్తే ప్రపంచంలో ఏ దేశానికైనా వెన్నులో వణుకు పుడుతుంది. ప్రధానమంత్రి మోడీ గత కొంతకాలంగా చాలా దేశాల్లో చేస్తున్న విదేశీ పర్యటనలో భాగంగా భారతదేశం అన్ని దేశాలతో మైత్రిని కొనసాగిస్తూ స్నేహబంధాన్ని మరింత దృఢపరుచుకునింది. అందులో భాగంగానే ఇప్పుడు ఆ దిశగానే అడుగులు పడుతున్నాయి. జపాన్, భారతదేశం, అమెరికా ఈ మూడు దేశాలు కలిసి సంయుక్తంగా హిందూ మహాసముద్రంలో భారీగా నౌకాదళ విన్యాసాలు చేపడుతున్నాయి. ఈ విషయమే చైనాకు రుచించటం లేదు. కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. China పీచమనచడానికి అన్ని దేశాలు ఒక్క తాటిపైకి వస్తున్నాయి. అమెరికా నౌకాదళ అడ్మిరల్ మీడియా అడిగిన ఒక ప్రశ్నకు సమాధానమిస్తూ, మా మూడు దేశాల సైనిక విన్యాసాలు చైనాకే కాదు ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకు ఒక హెచ్చరిక లాంటిది అని చెప్పిన సమాధానం భారతదేశంతో యుద్ధం కోసం తహతహలాడుతున్న చైనాకు ముచ్చెమటలు పట్టిస్తోంది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన దాదాపు డెబ్బై సంవత్సరాల తరువాత మొదటిసారి ఒక భారత ప్రధాని ఇజ్రాయెల్ దేశంలో పర్యటించారు. ఇజ్రాయెల్ ఎప్పటి నుండో భారతదేశంతో బలమైన స్నేహాన్ని కోరుకుంటోంది. ఈ స్నేహం భారతదేశానికి ఎంతో మేలు చేస్తుంది, చాలా అవసరం కూడా. ఎందుకంటే ప్రపంచంలోనే అత్యాధునిక ఆయుధ సాంకేతిక పరిజ్ఞానంలో ముందుంది ఇజ్రాయెల్. భారతదేశం వెన్నంటి ఎప్పుడూ ఉంటాం, ఏ సహాయం కావాలన్నా మేం చేస్తాం అని స్నేహ హస్తం అందిస్తోంది. ఈ పరిణామాలన్నీ డ్రాగన్ దేశమైన చైనాకు రుచించటం లేదు. భారతదేశాన్ని టచ్ చేస్తే China టాప్ లేచిపోతుంది, China గోడ కూలిపోతుంది అనే సందేశాన్ని బలంగా ఇవ్వాలని చూస్తోంది భారతదేశం. యుద్ధం చేసి గెలవటం కాదు, యుద్ధం చేయాలంటేనే China భయపడాలి అనే ఆలోచనతో భారతదేశం వ్యూహాలు రచిస్తోంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.